కర్నూలు నగరానికి చెందిన ముప్పయో వార్డు వైసీపీ కార్పొరేటర్ జయరాంపై ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అక్రమ కేసులు బనాయించారని దళిత సంఘాల నాయకులు కర్నూలులోని నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. వైసీపీ కార్పొరేటర్ జయరాము గత కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండడంతో పాటు తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారని ప్రచారం జరుగుతుంది. పాణ్యం ఎమ్మెల్యే కార్పొరేటర్పై నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో అక్రమ కేసు పెట్టారని కార్పొరేటర్ జయరాం తెలిపారు. తనకు పార్టీలో ఎలాంటి పనులు జరగనందున వైసీపీ పార్టీకి దూరంగా ఉంటున్నానని ఆయన తెలిపారు. పార్టీకి దూరంగా ఉంటే అక్రమంగా కేసులు పెట్టడం ఏంటని కార్పొరేటర్ ఎమ్మెల్యేను ప్రశ్నించారు. తనపై విచారణ జరిపి అక్రమంగా పెట్టిన కేసు ఎత్తివేయాలని బాధితుడు పోలీసులను కోరారు. వైసీపీ కార్పొరేటర్కు మద్దతుగా ఎంఆర్పీఎస్ నాయకులు పోలీస్ స్టేషన్కు వచ్చారు.
అక్రమ కేసులను వెంటనే ఎత్తేయాలి. అక్రమ కేసులను వెంటనే. ఎంఆర్పీఎస్, ఎంఆర్పీఎస్ వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి మాదిగ కార్పొరేటర్ల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ కార్పొరేటర్ల ఐక్యత. ఎత్తివేయాలి జయరాంపై పెట్టిన కేసును వెంటనే ఎత్తివేయాలి కార్పొరేటర్.
విషయం ఏంటంటే, ఈ అబ్బాయి ఈ అబ్బాయిని జయరాముడు, కరుణాకరు.
అందరి అందరికి నమస్కారం. నేను ముప్పై వార్డు కార్పొరేటర్ వైఎస్ఆర్సీపీ నుంచి నేను దళిత కార్పొరేటర్గా గెలిచాను. గత కొన్ని రోజులుగా నేను వైఎస్ఆర్సీపీ కార్య పార్టీ కార్యక్రమాలకి ఎక్కడికి వెళ్ళట్లేదు. నేను వేరే పార్టీకి వెళ్తున్నా అనేసి ఈరోజు మొన్న ఎనిమిదో తేదీ నా పైన అనవసరమైన హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఏ ఒక్క విచారణ లేకుండా ఫోర్ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ నందు నాపై ఏ ఒక్క విచారణ లేకుండా నాపై కేసు నమోదు చేశారు. నేను పార్టీ నుంచి కొద్దిగా వెళ్ళట్లేదు, వేరే పార్టీకి వెళ్తా అనేసి అలిగేషన్ రావడం వల్ల వీళ్ళు ఇలా చేస్తున్నారు రాజకీయ కుట్రలు. దీనికి పోలీసు వారు కూడా సహకరించి మాపై ఏ ఒక్క వెరిఫికేషన్ లేకుండా డైరెక్ట్ నా పైన ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేశారు. రెండు రోజులుగా నా మా తమ్ముడు మా తమ్ముడి ఫ్రెండు ఇద్దరు రోజు స్టేషన్లో ఉంటున్నారు. పొద్దున తొమ్మిదికి వచ్చి రాత్రి పదిన్నరకి తోలుకొని వెళ్తున్నాం. మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారే పాణ్యం ఎమ్మెల్యే. సరైన విచారణ చేసి మేము నిందితులమైంటే మమ్మల్ని శిక్షించినా పర్లేదు, అనవసరమైన కేసులు నింద చేయడం అనేది మాకు బాధాకరంగా ఉంది.
సార్, నా పేరు సంజన్న, ఎక్స్ కార్పొరేటరు శరీర్ నగరు. మా కొడుకు ప్రజెంట్ కార్పొరేటర్ జయరాముడు. నిన్నటి దినంలో అంటే ఎనిమిదో తారీఖున మా పిల్లోని మీద, మా కొడుకు చిన్నోని మీద, కార్పొరేటర్ మీద హత్యా కేసు నమోదు చేసినారు. అది అప్పటికప్పుడు విచారణ లేకుండా చేయడం అనేది ఎంత మటుకు సమంజసమో మాకైతే అర్థం కావడం లేదు. అక్కడ కంప్లైంట్ ద్వారా అంటే ఆ హత్యకు గురైన వ్యక్తి ఒక దొంగ, దొంగతనాలు చేస్తూ ఎట్టిగా తిరిగేవాడు, వానికి దిక్కు దివాణం లేదని చెప్పేసి వాడిని ఎట్లన్నా కానీ పొడిచి వాని కేసుని వీళ్ళ మీద వేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ కుట్ర పని వాడిని వాళ్ళే పొడిచి వాడిని గీతలు పెట్టి హాస్పిటల్లో తీసుకుపోయి చికిత్స పొందుతున్నాడు, ఆడ పేర్లు ఇచ్చినారని చెప్తున్నారు. నిజంగా అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నోడు ఎక్కడ బయటికి పోడు. అట్లా కాకుండా వాడిని బయటికి తీసుకొని పోయి మళ్ళీ దాపెట్టినారు. ఇక్కడ స్టేషన్లో వస్తే వాడు హత్యా ప్రయత్నంకు ఇదైపోయినాడు, మీ మీద కేసు అయిపోయింది, మీ మీద ఎఫ్ఐఆర్ అయిపోతుంది, కాబట్టి హత్యా ప్రయత్నం మీరు చేసినారని చెప్పేసి ఇక్కడ మాకు తెలిసింది, మిమ్మల్ని మీద కేసు కడుతున్నామని చెప్పేసి అన్నారు. సార్ మేము అట్లాంటిది చేయలేదు, మీరు దయచేసి మీరు విచారణ జరిపించండి అని చెప్పినారు. సరే వాడు ఎక్కడ ఉన్నా కూడా వాడు ఏడ చచ్చిపోయినా మీ మీదే కేసు అని చెప్పేసి సిఐ గారు కూడా అన్నారు. నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ గారు. మేము ఆ భయంతో రెండు రోజుల నుంచి రావడం లేదు. గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టి సెల్ ఫోన్ తీసుకొని పోయినారు, నా దగ్గర ఉన్న డబ్బులు తీసుకుపోయినారు అని చెప్పి ఈ మీడియా సమక్షంలో చెప్పినారు. అయితే మా మీద రాజకీయ ఒత్తిళ్ళు ఎట్లా జరుగుతున్నాయంటే, గతంలో మేము వైసీపీలో ఉన్నాము, వైసీపీలో కాటసాని రాంభూపాల్ రెడ్డి కోసం చాలా కష్టపడినాము. అయితే ఈరోజు మాకు ఏ న్యాయం జరగనందుకు మాకు మేము అసంతృప్తితో పక్కకుండి మేము టీడీపీలోకి పోవాలన్నది వాస్తే వాస్తవము. ఎమ్మెల్యే కొడుకు అర్ధగంట సేపు నాతో మాట్లాడినాడు ఫోన్లో. నేను రాను అని చెప్పేసి అన్నానన్న, దయచేసి నన్ను వదిలేయండి, నాకు ఇష్టం ఉన్నకెళ్ళి నేను పోతానని చెప్పినాను. అంటే ఆయన చూడన్నా చూడన్నా లేదన్నా నేను రావడం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే రోజు సాయంత్రమే ఇది జరిగింది. అయితే ఆ రోజు మా మీద కేసులు పెట్టాల్సిన అవసరం లేదు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.